హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో మరొక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈ రెసిపీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈరోజు నేను ఏం చేసి చూపించబోతున్నానంటే పుదీనా రైస్ని చూపించబోతున్నాను. ఈ పుదీనా రైస్ని కోకోనట్ మిల్క్తో చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేస్తే పిల్లలకి లంచ్ బాక్స్కైనా మధ్యాహ్నం లంచ్కైనా చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇది ఎలా చేసుకోవాలి ఇప్పుడైతే చూద్దాము. దీనికోసం ముందుగా ఒక బౌల్లో 2 గ్లాసుల బియ్యాన్ని అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ దీన్ని బాగా 2-3 సార్లు వాష్ చేసి వాటర్ పోసుకొని దీన్ని అయితే ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాలి బియ్యాన్ని. తరువాత ఇక్కడ పెద్ద గుప్పెడంత అంటే పెద్ద కట్ట పుదీనాని ఇలా ఒలిచి వాష్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో పుదీనా, అలాగే కొంచెం అల్లం, ఒక ఇంచంత అల్లము చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక 15 దాకా వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకొని దీంట్లో ఒక 2 లేదా 3 పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. దీనంతా ఒకసారి మిక్సీ చేసేసుకొని గ్రైండ్ చేసుకొని చాలా మెత్తగా చేసుకోవాలి పేస్ట్ అనేది. ఈ పేస్ట్ని పక్కన పెట్టేసుకొని తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల ఆయిలు, ఈ ఆయిల్లో మరొక స్పూనున్నర లేదా 2 స్పూన్లు కనుక నెయ్యి వేసుకుంటే ఈ పుదీనా రైస్ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇది కొంచెం హీట్ అయిన తర్వాత 2 బిర్యానీ ఆకులు, అలాగే 4-5 లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, అలాగే ఒక 4 యాలక్కాయలు కూడా వేసుకొని వీటిని కొంచెం ఈ ఆయిల్లో ఫ్రై చేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత ఒక 10 లేదా 15 జీడిపప్పులను కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటే మనకి మధ్య మధ్యలో ఇవి తగులుతూ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, లేకపోతే లవంగాలు అనేవి ఆయిల్లో వేస్తే పేలిపోయి పైకి పడిపోతూ ఉంటాయి. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పుదీనా పేస్ట్ని వేసుకోవాలి. ఇది లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ పుదీనాలో ఉన్న పచ్చివాసన అంతా పోయేంత వరకు బాగా వేగనివ్వాలి. ఇది బాగా వేగితే మనకి పుదీనా ఫ్లేవర్ కానీ బాగుంటుంది. ఇది కనుక వేగకపోతే మనకి పచ్చి స్మెల్ తోటి అంత బాగా అనిపించదు. తర్వాత ఇందులో ఒక స్పూను పసుపు, అలాగే మనకి రైస్కి సరిపడినంత సాల్ట్ను కూడా ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఇదంతా కూడా బాగా మిక్స్ అయ్యేలాగా మరొకసారి కలిపేసుకుందాము. మనకి ఇక్కడ పుదీనాలో కూడా పచ్చి స్మెల్ అంతా పోయి ఆయిల్ అనేది బయటికి కనిపిస్తూ ఉంది కదా మనం వేసుకునేది. ఇప్పుడు 2 గ్లాసుల బియ్యానికి 4 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ఇక్కడ నేను 3 గ్లాసులు వాటర్ పోసుకొని మరగనిస్తున్నాను. ఇంకొక గ్లాసు కోకోనట్ మిల్క్ అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడైతే మనం పోసుకున్న 3 గ్లాసుల వాటర్ అనేది చక్కగా మరిగేంత వరకు మరగనివ్వాలి. ఇవి కొంచెం మరిగిన తర్వాత మనము ముందుగానే 2 గ్లాసుల బియ్యాన్ని నానబెట్టి పెట్టేసుకున్నాం కదా, అది ఒక స్ట్రైనర్లో వేసేసుకొని వాటర్ అట్లా ఏమీ లేకుండా చక్కగా బియ్యాన్ని సపరేట్ చేసేసుకొని ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకుందాము.
ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకొని ఈ టైంలో కొంచెం సాల్ట్ చెక్ చేసుకుంటే మనకి సాల్ట్ కానీ ఏమైనా తక్కువైతే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. మనకి ఇక్కడ పుదీనా పేస్ట్లో మనం యాడ్ చేసుకున్న పచ్చిమిర్చి కారమే ఇక్కడ మనకి సరిపోతుంది. అలాగే మనకి గరం మసాలా స్పైసెస్ కూడా ఇందులో చక్కగా తెలుస్తుంది. తరువాత ఇందులో కొంచెం ఒక పావు టీ స్పూన్ అంతా బిర్యానీ మసాలా ఉంటే బిర్యానీ మసాలా, అది లేని వాళ్ళు కొంచెం గరం మసాలాని యాడ్ చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇదంతా బాగా ఒకసారి కలిసిపోయేలాగా కలిపేసేసుకొని మూత పెట్టుకొని దీన్ని ఉడకనివ్వాలి. ఇక్కడ రైస్ అనేది మనకైతే హాఫ్ అయితే కుక్ అయిపోయింది. వాటర్ కూడా చాలా వరకు ఇనికిపోయాయి కదా. ఇప్పుడు ఈ టైంలో మనకు ఒక గ్లాసు కోకోనట్ మిల్క్ని యాడ్ చేసుకోవాలి. కోకోనట్ మిల్క్ లేకపోతే నార్మల్ మిల్క్నైనా యాడ్ చేసుకొని ఈ రైస్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇదంతా బాగా ఒకసారి మిక్స్ అయ్యే విధంగా మరొకసారి అయితే కలిపేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఇది బాగా ఉడికిపోయేంత వరకు ఉడకనివ్వాలి సిమ్లో పెట్టుకొని. ఇక్కడ చూడండి, రైస్ అనేది చక్కగా ఉడికిపోయింది. ఈ టైంలో కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే కొత్తిమీరని ఏమీ యాడ్ చేయట్లేదు, ఈ పుదీనా ఫ్లేవర్ తోటి చాలా బాగుంటుంది అనిపించి. ఇప్పుడైతే దీన్ని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుందాము. ఈ విధంగా చేసుకున్న పుదీనా రైస్ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ రైస్ని పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టించినా కానీ చాలా ఇష్టంగా తినేసి అయితే వస్తారు. నచ్చిందా? తప్పకుండా మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.